Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం అక్టోబర్ రెండు సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి జీతాల బిల్లుల్లో నిన్న ఒకటో తారీఖునైతే భారీ కదలిక రావడం జరిగింది. ఆ బిల్లులన్నీ కూడా ఆర్బీఐ ఈక్యూబేర్లోకి వెళ్ళి చాలా ఉద్యోగుల బిల్లులకైతే బ్యాచ్ నెంబర్ కూడా అలాట్మెంట్ అయ్యి జీతాలు కూడా జమ కావటం జరిగింది. అయితే పెన్షన్లకు సంబంధించినటువంటి బిల్లులు నిన్న నిన్నటి నుంచి నిన్న ఏ స్థితిలో ఉన్నాయో ఈరోజు మధ్యాహ్నం సమయం వరకు కూడా ఇదే పొజిషన్లో ఉన్నాయి. సో అన్నిటికీ కూడా బ్యాచ్ నెంబర్లు అయితే అలాట్మెంట్ అయి ఉన్నాయో కానీ వాటిలో కదలికైతే రాలేదు. ఒకవేళ ఇవి సాయంత్రం లోపు కనుక జమ అయ్యే పనికైతే ఈ పాటికే బిల్లులో కొంచెం కదలిక వచ్చి ఉండేది. కాబట్టి ఎటువంటి మూమెంట్ అయితే కనిపించలేదు. కాబట్టి ఈరోజు సాయంత్రం లోపు అయితే బిల్లుల్లో కదలిక వచ్చేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. ఒకవేళ బిల్లులో కనుక కదలిక వచ్చినట్లయితే మరలా మరి యొక్క వీడియో రూపంలో నేను తెలియజేయగలను మిత్రులారా.